అందరికీ నమస్కారం. నా ప్రాణమా part one forty five. Anju Rishi ముక్కు పట్టుకుని లాగుతూ, నాకు తెలుసులే నీ గురించి అని, ఆర్యు నాకెందుకో భయంగా ఉంది అంటుంది. ఫస్ట్ డెలివరీ కదరా, అలానే ఉంటుంది, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు సరేనా అంటాడు రిషి. ఓకే, మీటింగ్ అవ్వగానే ఇంటికొచ్చే ఆర్యు ప్లీజ్, నాకు నీతో ఉండాలని ఉంది అంటుంది. మీటింగ్ అవ్వగానే ఇంటికే వచ్చేస్తా బుజ్జి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళను అంటాడు రిషి. ఆ కొండముచ్చుది కూడా వస్తుందా నీతో పాటు అని అడుగుతుంది అంజు. రిషి నవ్వుకుంటూ, కావ్య రాకుంటే ఎలా హేతి, నా పియ్యే కదా అంటాడు. అంజు రిషిని రిషి చేతిని చుట్టుకుని, పిఏ మాత్రమే అయితే నాకేం ప్రాబ్లం లేదు ఆర్యు, ఎప్పుడు సందు దొరుకుతుందా నిన్ను బుట్టలో వేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంది దొంగ మొహంది. మొన్న ఏం చేసిందో తెలుసా, నన్ను కింద పడేయాలని ట్రై చేసింది. ఆ విషయం నాకు ముందే తెలిసి అదే పడేలా చేశానని నోరు జారి చెప్పేస్తుంది. రిషి ఏం పలకకపోయేసరికి ఏమైంది అని తనను వదిలి తలెత్తి రిషి ఫేస్ చూసి కొంచెం భయపడి, అంటే ఆర్యు అని ఏదో చెప్తుంటే రిషి కోపంగా పైకి లేచి, అది ఇలాంటి పనులు చేస్తుంటే నాకు చెప్పకుండా మళ్ళీ ఆఫీస్కి వస్తున్నావా అని అరుస్తాడు అరుస్తాడు. అంజు భయంగా అది కాదు అంటుంటే రిషి సీరియస్గా, ఇంకో మాట మాట్లాడేవంటే చంప పగులుతుంది, ఇవాళ తన సంగతి ఏంటో చూస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తూ నీ ఎంకమ్మ, కొంచెం కూడా నోరు కంట్రోల్లో ఉండదు దాని గురించి ఆలోచిస్తే. ఇప్పుడు ఆర్యు ఏం గొడవ చేస్తాడో ఏంటో అని తనను తాను తిట్టుకుంటుంది అంజు. రిషి మీటింగ్ వెళ్ళేసరికి కావ్య తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మీటింగ్కి ముందు గొడవ ఎందుకని రిషి కోపాన్ని కంట్రోల్ చేసుకుని కావ్యతో ఏం మాట్లాడకుండా మీటింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. తనతో పాటు కావ్య కూడా లోపలికి వెళ్తుంది. రెండు గంటల మీటింగ్ తర్వాత బయటకు రాగానే రిషిని హగ్ చేసుకుని, congrats Aryu, you done it, you got a very big project, I'm so happy for you అని అంటుండగా రిషి కావ్యను విదిలించి వెనక్కి తోసి లాగి చంప మీద ఒకటి బీగుతాడు. రిషి కోపంగా, బీ ఇన్ your limits, ఇంకోసారి నా జోలికి కానీ అంజు జోలికి కానీ వచ్చావంటే ఆడపిల్లవని కూడా చూడకుండా చంపి పారేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కావ్య చుట్టూ చూసి ఏడ్చుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కావ్య ఆఫీస్కి వెళ్ళగానే రిషి క్యాబిన్లోకి వెళ్ళి, సారీ ఆర్యు, ఇంకెప్పుడు ఇలా జరగదు అని ఏడుస్తూ చెప్పేసరికి, it's okay, first ఆ ఏడు పాపు అని, చూడు కావ్య, నాకు పెళ్ళయింది, నా భార్య అంటే నా ప్రాణం, తనని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఈ విషయం నీకు బాగా తెలుసు కాబట్టి నా లైఫ్లోకి రావాలి అన్న ఆలోచన మానుకో, నీకే మంచిది అని నువ్వు ఇక వెళ్ళొచ్చు అని చెప్తాడు. కావ్య వెళ్ళగానే హేతి మీటింగ్ అవగానే ఇంటికి రమ్మని చెప్పింది. నేను ఈ కావ్య వల్ల మర్చిపోయి ఆఫీస్కి వచ్చేసాను, ఆకలేస్తుంది, కనీసం జ్యూస్ అన్నా తాగి వెళ్తానని ప్యూన్ని పిలిచి జ్యూస్ తెమ్మని చెప్తాడు. ఇంతలో కాల్ రావడంతో స్క్రీన్ మీద నేమ్ చూసి కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ రాషు, ఎలా ఉన్నావు, ఏంటి మధ్య కాల్ కూడా లేదు, ఫుల్ బిజీనా అని అడుగుతాడు. నీ తెలుసు కదరా, అని రోహన్ పెళ్ళి ఆ తర్వాత అని మౌని గురించి ఏం జరిగింది అన్నీ చెప్తాడు అశ్విన్. ఇంత జరిగితే కనీసం ఒక మాట కూడా చెప్పలేదు కదరా, అంజు డెలివరీ దగ్గరలో ఉందని రాలేకపోయాను అశు, లేకుంటే వచ్చేవాడిని అంటాడు రిషి. పర్లేదు రిషి, రోహన్ కూడా ఇదే మాట చెప్పాడు, అంజు అంటే తనకు చాలా ఇష్టం కదా అంటాడు అశ్విన్. అందుకేగా పెళ్ళికి రావద్దు, ఆరోగ్యం జాగ్రత్త అని కాల్ చేసి చెప్పి చెల్లికి కానుకలు కూడా పంపించాడు అంటాడు నవ్వుతూ. అలా మాట్లాడుతూ జ్యూస్ తాగి సరే రాషు నేను ఇంటికి వెళ్ళాలి, తర్వాత కాల్ చేస్తా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత టైం చూసి ఇది ఏం చేస్తుందో ముందే భయంగా ఉందన్నది అని అంజు కాల్ చేస్తాడు. అంజు ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయదు. ఇంట్లో లే ఇంట్లో ఎవరూ లేరు, ఇదేమో కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఏమైందబ్బా అనుకుని మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు. ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయపోయేసరికి రిషికి కంగారుగా అనిపించి ఇంటికి వెళ్ళడానికి కార్ కీస్ తీసుకుంటాడు. రెండు అడుగులు వేయగానే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి కుర్చీలో కూర్చుంటాడు. ఇంతలో కావ్య వచ్చి రిషిని చూసి సార్ ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి అని ఫైల్ ముందు పెడుతుంది. రిషి సైన్ చేస్తూ అలానే ఆ ఫైల్ మీద వాలిపోతాడు. కావ్య నవ్వుకుని రిషిని పైకి లేపి తన భుజం చుట్టూ రిషి చేయి వేసుకుని బయటకు తీసుకెళ్తుంది. ఆఫీస్ స్టాఫ్ అందరూ ఏమైందని కావ్యని అడుగుతుంటే సార్కి కళ్ళు తిరిగే అంతే, ఆంటీ రమ్మన్నారని ఇంటికి వెళ్తున్నా, అలానే సార్ని కూడా తీసుకెళ్దామని తీసుకెళ్తున్నా అని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి రిషిని తీసుకెళ్తుంది. నెక్స్ట్ డే వరకు రిషికి మెలకు రాదు. మత్తుగా కళ్ళు తెరిచి పక్కన అంజుని చూసి కంగారుగా హేతి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ తనను పట్టుకోవడానికి దగ్గరకు వెళ్ళగానే అంజు లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రిషి కంగారుగా ఏ హేతి హేతి ఏమైందే అని అరుస్తూ తన వెనక్కి వెళ్ళడానికని పైకి లేచి ఇంకా మత్తుగా అనిపించి బెడ్ మీద పడిపోతాడు. అంజు వెనక్కి వచ్చి రిషిని అలా చూసి ఏడుస్తూ దగ్గరకు వెళ్ళి తన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏంటార్యు ఇది, ఆ కావ్య గురించి చెప్తూనే ఉన్నాను, దాన్ని జాబ్లో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేసావు, చివరికి అది నిన్ను నా నుండి దూరం చేయాలని చాలా ప్లాన్ చేసింది, టైంకి అటెండర్ చెప్పాడు కాబట్టి అక్కడికి వచ్చాను, లేకుంటే అని ఏడుస్తూ ఉంటుంది. రిషి వాళ్ళ అమ్మ వచ్చి రిషి మత్తుగా పడుకొని ఉండటం చూసి బాధపడుతూ సారీ అంజు, ఆ కావ్య ఇలాంటి పని చేస్తుందని తెలియకనే నేను తనని ఆ ఆర్యుకి పిఏగా ఉండమన్నాను అంటారు. పర్వాలేదు అత్తయ్య, ఇప్పటికైనా దాని బుద్ధి తెలిసింది కదా, ఇంకెప్పుడు అది ఆర్యు జోలికి రాకుండా బాగా బుద్ధి చెప్పాను అంటుంది అంజు. రేఖ గారు అంజు తల నిమిరి, నెలలు నిండే కదా అంజు, ఎక్కువసేపు కూర్చోలేవు, నువ్వు కూడా కాసేపు పడుకో, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను అని రిషిని సరిగ్గా పడుకోబెట్టి కిందకెళ్తారు. అంజు రిషి చుట్టూ చేతులేసి తన్ని గట్టిగా పట్టుకుని పడుకుని అలానే నిద్రపోతుంది. రిషికి ఒక గంట తర్వాత లేచి అంజు పక్కనే తన్ని పట్టుకుని పడుకోవటం చూసి నవ్వుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని లేచి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు.
అంజు నిద్రలోనే నొప్పికి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రిషి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అంజు నొప్పితో ఏడుస్తుంటే రిషి అంజు దగ్గరికి వెళ్ళి కంగారుగా, అంజు ఏమైందిరా, పెయిన్ స్టార్ట్ అయ్యాయా అని అడుగుతూనే అమ్మ అమ్మ అని పిలుస్తాడు. అంజు నొప్పికి తట్టుకోలేక ఏడుస్తుంటే రిషి అంజుని ఎత్తుకుని కిందకి తీసుకెళ్తాడు. అంజు రిషి షర్టుని గట్టిగా పట్టుకుని, ఆర్యు చాలా నొప్పిగా ఉందిరా అంటుంది. కొంచెం సేపు బుజ్జి, హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని కిందకు వచ్చేసరికి రేఖ గారు వాళ్ళని చూసి, నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి ఆర్యు, త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అని డ్రైవర్ని పిలిచి కారు తీయమని చెప్తారు. రిషి అంజుని కారు వెనక సీట్లో కూర్చోబెట్టి, రాజు నేను డ్రైవ్ చేస్తాను అంటుంటే అంజు రిషిని వదలకుండా, నా దగ్గరే ఉండు ఆర్యు ప్లీజ్, నాకెందుకో భయంగా ఉందిరా, మన బేబీకి ఏం కాదు కదా అని ఏడుస్తుంది. ఏయ్ కాసేపు నోరు మూయవే అని కసురుకుని తన పక్కనే కూర్చుని రాజు త్వరగా పోనివ్వు అని చెప్తాడు రిషి. రేఖ గారు కిందకు దిగి, ఆర్యు నేను ముందు కూర్చుంటా, నువ్వు తనను పడుకోబెట్టుకో అని ముందుకు వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ చెక్ చేసి తనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, సో నో ప్రాబ్లం అని చెప్పి డెలివరీ రూమ్కి తీసుకెళ్తారు. ఒక గంట వరకు పెయిన్స్తోనే అంజు ఏడుస్తుంటే రిషి అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళాలని వెళ్తుంటే నర్సు వచ్చి, సార్ మీరు బయటే ఉండండి ప్లీజ్ అని తనని ఆపేస్తుంది. రేఖ గారు రిషితో, ఏం కాదార్యు, ఇది మామూలే, నువ్వు కంగారు పడకు నాన్న, ఒక బిడ్డకి జన్మనివ్వాలి అంటే ఆడపిల్ల పడే నొప్పి నరకంగా ఉంటుంది, అయినా కూడా ఆ నరకాన్ని తన బిడ్డను చూడగానే మర్చిపోతుంది అని చెప్తూ ఉంటారు. అప్పుడే శ్రావణి గారు కూడా అక్కడికి వస్తుంటారు. ఒక పది నిమిషాల తర్వాత ఏడుపు వినిపించి అందరూ సంతోషపడతారు. నర్సు వచ్చి, కంగ్రాట్స్ సార్, మీకు బాబు, ఒక టెన్ మినిట్స్ తర్వాత బేబీకి స్నానం చేయించి తీసుకొస్తాం అని చెప్పి వెళ్ళిపోతుంది. రిషి రేఖ గారిని హగ్ చేసుకుని, అమ్మ నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా, నేను ఇప్పుడు ఒక బిడ్డకి తండ్రిని అనే ఫీలింగు చాలా చాలా బాగుందమ్మా అని కన్నీళ్లు పెట్టుకుని చెప్తాడు. పది నిమిషాల తర్వాత నర్సు వచ్చి బాబుని రిషి చేతికిస్తుంది. రిషి బాబుని చేతుల్లో తీసుకుని, సిస్టర్ నా భార్య అని అడుగుతాడు. మేడం బాగున్నారు సార్, ఒక అరగంటలో తన్ని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తాం సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది నర్సు. శ్రావణి గారు, రేఖ గారు రిషి దగ్గరకు వచ్చి బాబుని చూసి మురిసిపోతారు. ఆర్యు, చిన్నప్పుడు నువ్వు ఇలానే ఉండేవాడివిరా, బాబు అంతా నీ పోలికేరా అని ఆనందపడతారు. రిషి బాబుని రేఖ గారికి ఇచ్చి, అమ్మ నాన్నకి ఈ విషయం చెప్పాలి, బాబుని తీసుకో అని అక్కడి నుండి బయటకు వెళ్ళి వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి, నాన్న ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్కి మీరు వచ్చేయండి, త్వరగా వచ్చి మీ మనవణ్ణి చూసుకోండి అని చెప్పగానే ఆయన చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఇవాళే స్టార్ట్ అవుతారు అని చెప్పి కాల్ పెట్టేస్తారు. రిషి అశ్విన్కి రోహన్కి కూడా కాల్ చేసి తనకి బాబు అని చెప్పి అంజుని చూడటానికి లోపలికి వెళ్తాడు. అంజు పడుకుని ఉంటే రిషి వెళ్ళి తన పక్కన కూర్చుని తల నిమురుతూ, thanks బుజ్జి, ఎంతో పెయిన్ భరించి మరీ నన్ను తండ్రిని చేశావు. నువ్వు కడుపుతో ఉన్నప్పటి నుండి నాకు దూరంగా ఉన్నా నా మీద ప్రేమ మాత్రం తగ్గలేదే నీకు. అందుకే నా చిన్నప్పుడు ఎలా ఉండేవాడినో అలానే దించేశావు నా కొడుకును కూడా. అమ్మ అంటూ ఉండేది, కడుపుతో ఉన్నప్పుడు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచిస్తామో వాళ్ళలానే పుడతారు పిల్లలు అని. నా మీద అంత ప్రేమ ఉందని మళ్ళీ ప్రూవ్ చేసావు బుజ్జి అని నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. అంజుకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రిషిని చూసి నవ్వుతూ, ఆర్యు మన బాబు ఎలా ఉన్నాడు, నీ పోలిక నా పోలిక, ఒకసారి బాబుని తీసుకురావా ప్లీజ్ అని అడుగుతుంది. రిషి నవ్వి, నువ్వే చెప్పు బాబు ఎవరు పోలికో అని ఉయ్యాల్లో ఉన్న బాబుని తెచ్చి తన చేతికిస్తాడు. అంజు బాబుని చూసి ముద్దు పెట్టుకుంటూ, బాబు అచ్చం నీలానే ఉన్నాడు ఆర్యు, ఎంత అందంగా ఉన్నాడో బంగారు కొండ అంటుంది. రిషి అంజు భుజం చుట్టూ చెయ్యేసి, నెక్స్ట్ నీలాంటి చురుకైన అల్లరైన తెలివి తక్కువైన అమ్మాయిని కందాంలే హేతి అంటాడు. అంజు రిషిని చురుగ్గా చూసి, నేను తెలివి తక్కువదాన్నా అని అడుగుతుంది. కాదా మరి, నన్ను ఐదు నెలలు దూరం పెట్టావు కదే రాక్షసి, ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక పిచ్చివాళ్ళ వెతికాను, ఇదిగో నా బంగారు కొండ వల్ల ఎక్కడున్నావో తెలిసింది, లేకుంటే ఇంకెన్ని నెలలు దూరంగా ఉండేదానివో అంటాడు రిషి బాధగా. మరి నువ్వు మాత్రం నోటికొచ్చినట్లు ఎలా పడితే అలా మాట్లాడొచ్చా, నువ్వేమన్నా నేను ఓకే అంటూ కామ్గా ఉండాలా అని అంటుంటే అప్పుడే శ్రావణి గారు లోపలికి వచ్చి, ఆపుతారా మీ గొడవ అని, అంజు ముందు నీ నోరు అదుపులో పెట్టుకో, ఎప్పుడు మాటకు మాట సమాధానం కాదు, కొన్ని మాటల్లో అవతల వాళ్ళ బాధ కూడా ఉంటుంది, అది అర్థం చేసుకోవాలి. కానీ తాను అన్న మాటనే పట్టుకుని వేలాడకూడదు. నీకోసం నీ వెనక రాలేదా? తను తప్పు తెలుసుకుని నీకోసం వచ్చాడు. నువ్వెన్ని అన్నా పడుతూ నీ గురించి, నీ కడుపులో బిడ్డ గురించి ఎంత జాగ్రత్త తీసుకున్నాడు, అవన్నీ మర్చిపోయావా అంటారు ఆవిడ. వాళ్ళ అమ్మగారు రిషికి సపోర్ట్ చేస్తున్నారని మొహం అంతా మార్చుకుని, ఏంటి నా కోసం జాగ్రత్తగా చూసుకున్నాడా, తన బిడ్డ కోసం ఆ ఇంటి వారసుడి కోసం చూసుకున్నాడు అనగానే రిషి అంజుని చూసి తనని మొహాన్ని చేతిలో తీసుకుని, నీకు ముందే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు లేకుండా నాకు ఈ బిడ్డ అవసరం లేదు బుజ్జి. మన మధ్య దూరాన్ని పెంచేది మన బిడ్డ అయినా సరే నాకొద్దు, అర్ అర్థమవుతుందా అంటాడు బాధగా. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.